కళ్యాణదుర్గం మండల పరిధిలోని ముదినాయనపల్లి గ్రామంలో తెలుగుదేశం పార్టీ జనసేన ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి సురేంద్రబాబు భార్య రమాదేవి, కుమార్తె చరిత కుటుంబ సభ్యులు పర్యటించి ఇంటింటికి తిరుగుతూ టీడీపీ సైకిల్ గుర్తుకు ఓటు వేసి అఖండ మెజార్టీతో సురేంద్రబాబును గెలిపించాలని వారు ఓటర్లను అభ్యర్థించారు. ప్రచారం మొదలైనప్పటి నుంచి కూడా సురేంద్రబాబు గెలిపే లక్ష్యంగా ఇంటింటి ప్రచారాన్ని నిర్వహిస్తున్నారు సురేంద్రబాబు భార్య రమాదేవి. తెలుగుదేశం పార్టీ గెలిస్తే అభివృద్ధికే మొదటి పీట వేస్తూ సంక్షేమ పథకాలు అమలు చేస్తూ మహిళలకు సూపర్ సిక్స్ పథకాలు వంటివి ఎన్నో రకాల లబ్ధి చేకూరడమే లక్ష్యంగా టీడీపీ మేనిఫెస్టోను ప్రజలకు వివరిస్తూ సురేంద్రబాబు గెలిపే లక్ష్యంగా దూసుకెళ్తున్నారు. సురేంద్రబాబు భార్య రమాదేవి, టీడీపీ నాయకులు ఇంటింటి ప్రచారాన్ని నిర్వహిస్తున్నారు. సైకిల్ గుర్తుకే ఓటు వేసి అఖండ మెజార్టీతో సురేంద్రబాబును గెలిపించాలని వారు ఓటర్లను అభ్యర్థిస్తున్నారు. సురేంద్రబాబు గెలిపే లక్ష్యంగా కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరూ కూడా గ్రామాలన్నీ కలియదిరుగుతూ సురేంద్రబాబును అఖండ మెజార్టీతో గెలిపించుకుందాం అంటూ ఓటర్లకు సూపర్ సిక్స్ పథకాలను వివరిస్తున్నారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే మహిళలకు ఎన్నో రకాల పథకాలు లబ్ధి చేకూరుతాయని వివరిస్తూ అఖండ మెజార్టీతో సురేంద్రబాబును గెలిపించుకొని కళ్యాణదుర్గాన్ని అభివృద్ధి చేసుకుందామంటూ వారి కుటుంబ సభ్యులు ఆయనకు మద్దతుగా ప్రచారం నిర్వహించారు. అందరికంటే ముందుగా, అన్నిటికంటే వేగంగా కళ్యాణదుర్గం నియోజకవర్గ వార్తలు మీ మొబైల్లో రావడానికి Kalyandurg Samacharను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. వార్త చూసిన తర్వాత షేర్ చేయండి, లైక్ చేయండి.